Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యోహాను సువార్త ఇరవయో అధ్యాయము ఇరవై నాలుగో వచనం నుండి కూడా మనం చూసినట్లయితే అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో ఈ మాట చెప్తూ ఉన్నారు. నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పాను. సో ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాట, నీవు నన్ను చూచి నమ్మావు, చూడక నమ్మిన వారు ధన్యులు అని చెప్పిన మాట ఎందుకు ఆ మాట ప్రభువారు చెప్పారు అని మనం చూచినట్లయితే, యేసుక్రీస్తు ప్రభువారు మృత్యుంజయుడై ఆయన లేచిన తర్వాత వారి యొక్క శిష్యులతో ఆయన శిష్యులకు ఆయన కనబడ్డారు. పన్నెండు మందిలో ఒకడైన దిదోమా అనబడిన వ్యక్తి ఆ టైంలో అక్కడ లేరు. కనుక తన యొక్క శిష్యులు, యేసుప్రభు యొక్క శిష్యులు తోమాతో వారు ఏం చెప్తారంటే, మేము ప్రభువును చూచితిమి అని వారితో చెప్పినప్పుడు వెంటనే ఆ తోమా ఏమంటాడంటే, నేను ఆయనను చేతులలో మేకుల గుర్తును చూచి, నా వ్రేలు ఆ మేకుల గుర్తులో పెట్టి, నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే కానీ నమ్మనే నమ్మనని శిష్యులతో, మిగిలిన శిష్యులతో పేతురు గారు చెప్పి ఉన్నారు. సో పేతురు గారి యొక్క ఉద్దేశం ఏంటి అంటే, నిజంగా యేసు వచ్చారా లేదా, ఆయన మృత్యుంజయుడై లేచాడా లేదా, నాకు ఎలా తెలుస్తుంది? ఆయన చేతులలో మేకులు కొట్టారు కాబట్టి అక్కడ కన్నం ఉంటుంది. సో ఆయన చేతులలో చెయ్యి పెట్టి చూస్తేనే కానీ నేను నమ్మనే నమ్మనని తోమా గారు మిగిలిన శిష్యులతో ఆ మాటను పలికి ఉన్నారు. ఆ తర్వాత మరొక ఎనిమిది దినాలు అయిన తర్వాత మరలా శిష్యులందరూ కూడా ఒక చోట ఉండినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వారి మధ్యకు వచ్చి మీకు సమాధానము కలుగునని వారితో చెప్పారు. అప్పుడు తోమా, దిదుమ అనబడిన తోమా కూడా ఆ స్థలంలో ఉన్నారు. ఆ శిష్యుణ్ణి యేసుక్రీస్తు ప్రభువారు చూచి, ఇదిగో నీ వేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి చూడు, నువ్వు గ్రహించు, నేను యేసునా కానా అనే విషయాన్ని నువ్వు చూచి తెలుసుకో అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు తోమాతో అన్నారు. అని ఒక్క మాట ఏమంటారంటే, అవిశ్వాసివి కాక విశ్వాసివయ్యుండుము అన్నారు. ఆ మాటకి తోమా అంటాడు, నా ప్రభువా, నా దేవా అని చెప్పినప్పుడు అప్పుడు మళ్ళా యేసు ఆ తోమాతో మాట్లాడుతూ, నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులు అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు తోమాతో ఆ విషయాన్ని తెలియచేస్తారు. అంటే చాలామంది పరిస్థితి ఎలా ఉంటుంది అంటే, ఏదైనా సరే జరిగిన తర్వాత అది చూచి అబ్బా ప్రభు ఇంత కార్యం చేశారు అని నమ్మి అప్పుడు దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉంటారు. అంటే అందుకని ప్రభువారు చెప్తున్న మాట కూడా ఏంటి అంటే, నీవు నన్ను చూచి నమ్మావు, చూడకుండా నమ్మిన వారు ధన్యులు. మిగిలిన శిష్యులు అలాంటి ప్రశ్నలు ఏమీ వేయలేదు. యేసును వారు నమ్మారు. ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచి మన దగ్గరకు వచ్చారు అనే విషయాన్ని అక్కడ శిష్యులు, మిగిలిన శిష్యులు నమ్మారు. కాబట్టి వారు ఏమి చూడలేదు, చూడకుండానే వారు నమ్మి ఉన్నారు. అయితే ప్రభు వారు చెప్పే విషయం ఏంటి అంటే, జరిగిన తర్వాత ఇదంతా ఎలా అవుతుందని చెప్పినప్పుడు అది జరిగిన తర్వాత చూచి నమ్మేవారి కంటే చూడకుండానే నమ్మిన వారు ధన్యులు అని ప్రభు చెప్తూ ఉన్నారు. సో ప్రభు చెప్పిన మాటను మనం నమ్మాలి. ఆయన మూడో దినాన్ని నేను లేస్తాను అని చెప్పిన మాట తోమా నమ్మలేకపోయాడు. ఆ చేతులలో వేలు పెట్టి చూస్తేనే కానీ నేను నమ్మను, ఆ ప్రక్కలో నేను చూస్తేనే కానీ నేను నమ్మను అని చెప్పి, నమ్మనే నమ్మను అని చెప్పి తోమగారు అన్న మాటకి ప్రభువారు అంటూ ఉన్నారు, ఇదిగో తోమా, నీ వేలు ఇటు చాచి నా చేతులు చూడు, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచు, నువ్వు కాకపోతే నువ్వు అవిశ్వాసిగా ఉండొద్దు, విశ్వాసిగా నువ్వు ఉండు. అవిశ్వాసిగా ఉంటే నువ్వు దేవునితో సహవాసాన్ని కోల్పోతూ ఉన్నావు, యేసుతో ఉన్న సహవాసాన్ని నువ్వు కోల్పోతూ ఉన్నావు. కాబట్టి నువ్వు అవిశ్వాసిగా ఉండొద్దు, నీవు విశ్వాసిగా ఉండు. చూడకుండానే నమ్ము, నువ్వు చూడకుండా నమ్ము. చూచి నమ్మడం కాదు గొప్పతనం, చూడకుండానే నీవు నమ్ము. వాళ్ళు ధన్యులని యేసుక్రీస్తు ప్రభువారు స్పష్టంగా చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిష్యుడు అనుమానంతో ఉన్నాడు, అవిశ్వాసిగా ఉన్నాడు. కాబట్టి ప్రభు చెప్తున్న మాట, నీవు అవిశ్వాసివి కాక విశ్వాసము కలిగి ఉండు. విశ్వాసం అనేది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువుగా ఉన్నది. కాబట్టి నువ్వు దేన్నైతే అది జరగాలి, ఇది బాగుండు, ఎలా ఉంటే బాగుంటుంది అని నమ్ముతూ ఉన్నావో అది జరిగింది అని నమ్ము. నువ్వు అవిశ్వాసిగా ఉండొద్దు, విశ్వాసిగా ఉండు. జరగకముందే జరిగింది అని నమ్ము అని ప్రభు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాట అక్షరాల నెరవేర్చబడింది. ఆయన మూడవ దినాన్ని లేస్తాను అని చెప్పిన మాట అక్షరాల ఆయన మూడో దినాన్ని లేచారైనా. ఆయన సమాధి ఖాళీగా ఉంది. ఆయన మృత్యుంజయుడై లేచి ఉన్నాడు. ఆయన అంటే ఆ యొక్క సమాధి ఆయనను ఉంచలేకపోయింది. సో ఆయన మరణమును గెలిచిన గొప్ప దేవుడైన మృత్యుంజయుడే లేచిన వాడు. కాబట్టి మనము చూచి నమ్మడం కన్నా చూడక నమ్మిన వారు ధన్యులనియు, అవిశ్వాసిగా ఉండక విశ్వాసిగా ఉండమనియు ప్రభు చెప్పిన మాటలను బట్టి మనము ప్రభుతో ఎక్కువగా విశ్వాసము కలిగి ఉందాం. చూడని అంటే చూడకుండానే నమ్మి ధన్యతను సంపాదించుకుందాం. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడా ప్రభువా నీకే స్తోత్రాలు. నాయన, ఈ సమయమందు తోమాతో మీరు ఎంతో స్పష్టంగా మాట్లాడి ఉన్నారు. ఒక అప్పుడైతే తండ్రి తను చూడకుండా నేను నమ్మను అని చెప్పాడు. కానీ ఆ మాట అయిన తర్వాత అదే తోమా భారతదేశానికి వచ్చి ఎన్నో ప్రభు ఎందరో మంది ప్రభు సువార్తను ఎంతో మందికి అందించారు. అంతేకాదు నాయన, మీ కొరకు అక్కడ హతసాక్షిగా ఉండి ఉన్నారు. తండ్రి, అట్టి గొప్ప నాయన నమ్మిక కలిగిన వారిగా, విశ్వాసులుగా నాయన మేముండునట్లు నీ కృపను అనుగ్రహించండి. ప్రతి విశ్వాసి కూడా నాయన మిమ్మల్ని అంగీకరించిన ప్రతి ఒక్కరూ కూడా అవిశ్వాసులుగా కాక విశ్వాసిగాను నాయన చూడక నమ్మినట్లుగాను నీ కృపలతో నింపి మహిమ తెచ్చుకోమని యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని కృప నిత్యము మీకు తోడై ఉండి మేము నడిపించునుగాక. ఆమేన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.